జై శ్రీరామ్, welcome to Divyasri kitchen. ఈరోజు ఫ్రైడే వ్లాగ్ అనమాట. కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అండ్ అలాగే డైలీ రొటీన్లో భాగంగా క్లీనింగ్ ప్రోగ్రామ్ చేస్తున్నప్పుడు సగం ముగ్గు వేసిన తర్వాత మా వీధి వీధి మొత్తం కూడా ఒక దగ్గరికి పరుగు తీస్తున్నారు అనమాట. ఏంటా అని వెళ్ళి చూస్తే నాకంటే ముందు వెళ్ళిపోయి అక్కడ అందరూ కూడా ఇక్కడ ఏంటి ఒక చిన్న మొక్కల మీద అయితే పడిపోయారు అనమాట. చేతికి ఎంత దొరికితే అంత తీసుకొని ఇంటికి వెళ్తున్నారు. ఏంటి అని అడిగితే ఇది వచ్చేసి తెల్ల గల్జేరు మొక్క అంట. ఇది కర్రీలాగా వండుకొని తింటారంట, హెల్త్కి చాలా మంచిదని చెప్పారనమాట. అండ్ అలాగే ఏంటి అసలు దీన్ని దీన్ని ఎలా వండాలి, ఏం చేయాలి అని ఒకసారి కొంచెం దీని గురించి కనుక్కుంటే ఏంటి అంటే అసలు కళ్ళు తెరిచి నోరు వెళ్ళబెట్టే అన్ని ప్రయోజనాలు ఉన్నాయని తెలిసిందనమాట. అట్లాంటి దాన్ని ఎందుకు మిస్ చేసుకోవాలని చెప్పేసి నేను కూడా నా చేతిలో పట్టినన్ని అండ్ అలాగే దీని ఆకు, కాండం, వేరు ప్రతి ఒక్కటి కూడా మనకి బాగా ఉపయోగపడుతుంది అనమాట.
అంటే
అంటే మన బాడీకి మంచి చేసే గుణాలు దీంట్లో చాలా ఉన్నాయన్నమాట.
అవును. ఆ ఆ మునగాకు.
ఔషధాలలో వీటిని ఎక్కువగా వాడతారంట. తెల్ల గల్జేరు, నల్ల గల్జేరు, ఎర్ర గల్జేరు అని మూడు రకాలు ఉంటాయంట. ఎక్కువగా ఔషధాలలో వాడేది మాత్రం తెల్ల గల్జేరు. దీన్ని తెంపి పక్కన పెట్టేసి నా రొటీన్ అయితే కంప్లీట్ చేసిన. ఫ్రైడే కాబట్టి నీట్గా గడప దగ్గర అలికేసి మనకి పేడ కలర్ దొరుకుతుంది కదా, దాన్ని లైట్గా ఒక మగ్గులో కలిపేసి ఇంటి ముందు ఒక మూరెడు వరకు అలికినట్టుగా చేసిన అనమాట. కొంచెం ఎల్లో మీద వైట్ కలర్ ముగ్గుతో వేస్తే చూడటానికి బాగుంటుంది, కొంచెం ఫ్రైడే లుక్ అట్లా బాగా కనిపిస్తుంది కదా అని చెప్పేసి నేను ఇట్లా అలికేసి అది కొంచెం ఆరిన తర్వాత నాకు వచ్చిన ఏదో చిన్న రంగవల్లి లాంటిది అయితే వేసిన అనమాట. కానీ వేసిన తర్వాత ఎంత లుక్ ఉందో చూడటానికి చాలా అంటే చాలా బాగుంది. అట్లా వేసిన తర్వాత ఒక రెండు నిమిషాల పాటు దాన్నే చూడాలనిపించింది నాకైతే. అండ్ అలాగే ఇలాగ ఒక తామర పువ్వు వేసిన తర్వాత అటువైపు ఇటువైపు నాకు కొంచెం ఖాళీగా అనిపించింది అనమాట. దాన్ని కూడా ఏదైనా వేసి ఫిలప్ చేద్దామని చెప్పేసి నేనైతే చిన్న చిన్న హ్యాంగ్ అయ్యే లతలు ఉంటాయి కదా, లతలు తీగలు అంటాం కదా, అట్లాగా ఉండే ఒక డిజైన్ అయితే నేను ఇక్కడ వేసిన అనమాట. చాలా బాగుంది. అండ్ ఇంకో విషయం ఏంటి అంటే ప్రతిరోజు కాకపోయినా కూడా వీక్లీ వన్స్ అయినా కూడా మనం ఒక శ్లోకాన్ని అయితే నేర్చుకుంటున్నాం కదా. ఈ రోజు అయితే ఫ్రైడే ముఖ్యంగా అందులోనూ అమ్మవారికి సంబంధించిన శ్లోకం ఒకటి సౌందర్య లహరిలో నుంచి నేను ఈరోజు ఒక శ్లోకాన్ని అయితే చెప్పబోతున్నాను. ఇక్కడ సౌందర్య లహరిలో ఐదవ శ్లోకం అనమాట. హరిస్త్వామారాధ్య ప్రణత జన సౌభాగ్య జననీం పురానారీ భూత్వా పురరిపుమపి క్షోభమనయత్ స్వరోపి త్వాం నత్వా రతినయనలేహ్యేన వపుషా మునీనామప్యంతః ప్రభవతి హి మోహాయ మహతాం. దీనికి అర్థం ఏంటంటే అమ్మవారిని పూజించి శ్రీ మహావిష్ణువు అంతటి వాడే మోహిని అవతారం పొందాలంటే అమ్మవారిని పూజించాడు. అండ్ అలాగే లోకాన్ని మొత్తాన్ని కూడా మోహింప చెయ్యడానికి శక్తిని కలిగిన మన్మధుడు అమ్మవారిని పూజించడం వల్లనే ఆ శక్తిని సంతరించుకున్నాడు అని ఈ శ్లోకం యొక్క అర్థము. అలాంటి అమ్మను నేను పాదాలని ఆశ్రయించి ఉన్నాను అని అర్థం అనమాట. అండ్ మా రంగవల్లి కంప్లీట్ అయిపోయిన తర్వాత చూడడానికి చాలా క్యూట్గా అనిపించింది నాకైతే. మీకు కూడా అలాగే అనిపిస్తే మాత్రం కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అండ్ ఇక్కడ నేను తీసుకొచ్చిన కూరనైతే నీట్గా ఏరేసి కాడలతో సహా కట్ చేయొచ్చు అన్నారు, కానీ నేనైతే చిన్న చిన్న లేతగా ఉన్న కాడల్ని మాత్రమే కట్ చేసిన అనమాట. ఒక్కడికి రెండు సార్లు ఇట్లా బాగా కడగాలి, ఎందుకంటే ఇది వర్షాకాలం కాబట్టి ఏమైనా దోమలు ఇలాంటివి చిన్న చిన్న పురుగులు అలాంటివి గుడ్లు పెట్టే అవకాశం చాలా ఉంటాయి కాబట్టి ఒక రెండు మూడు సార్లు వాష్ చేసిన తర్వాత ఇంకా కూడా మనకేమైనా డౌట్ అనిపిస్తే మాత్రం ఈ ఇలా కడిగి చూడండి, నీట్గా వాష్ అయిపోతాయి అనమాట. ఎలాంటి గుడ్లు ఉన్నా కూడా నీట్గా క్లీన్ అయిపోతుంది. ఇట్లా రెండు సార్లు కడిగి పెట్టుకున్న తర్వాత మళ్ళీ ఫ్రెష్గా వాటర్ తీసుకొని అందులో కొంచెం సాల్ట్, దానితో పాటు కొంచెం చింతపండు రసాన్ని లేదంటే చింతపండును వేసి కొద్దిసేపు నానబెట్టి ఆ వాటర్ చింతపండు రసాన్ని వేస్తే మనకి ఎలాంటి వెజిటేబుల్స్ అయినా కూడా దానిపైన ఎలాంటి ఫెర్టిలైజర్స్ యూజ్ చేసి మందులు ఎలాంటి పిచికారి చేసినా కూడా నీట్గా క్లీన్ అయిపోతాయి అన్నమాట. మంచిగా తినేసేయచ్చు. ఇట్లా క్లీన్ చేసేసుకొని దీన్ని అయితే ఫ్రై లాగా చేసుకోవచ్చంట. అండ్ అలాగే పప్పులో కూడా వేయొచ్చంట. నేనైతే అక్కడ ఒక ఆంటీని అడిగాను. ఆ ఆంటీ మామూలుగా పెసరపప్పులో వేసుకోవచ్చమ్మా, లేదంటే మనం పాలకూర ఫ్రై ఎలా చేస్తామో అలా కూడా చేసుకోవచ్చు, బాగుంటుందని చెప్పింది. నేనైతే ఫ్రై ట్రై చేద్దామని చూస్తున్నా. నిజంగా ఎంత బాగుందంటే టేస్ట్ మాత్రం చాలా డిఫరెంట్గా ఉంది, బాగుందన్నమాట. ఇంకోటి దీన్ని ప్రయోజనాలు విన్నారనుకోండి, అసలు ఎన్ని ప్రయోజనాలు ఉన్నది మనకు ఫ్రీగా దొరుకుతుంటే ఎందుకు వదిలేయడం అనుకుంటారనమాట. ఈ తెల్ల గల్జేరు గురించి తెలిసిన వాళ్ళు ఫస్ట్ రెండు చెప్తారు. ఏంటి అంటే కిడ్నీలకు చాలా మంచిది, ఇంకోటి బ్లడ్ని ప్యూరిఫై చేస్తుంది అనమాట. అంటే బ్లడ్ని క్లీన్ చేస్తుంది, ఏమైనా మని మలినాలు అలాంటివి ఏమైనా ఉంటే క్లీన్ చేస్తాయని ఫస్ట్ చెప్పే రెండు ఇవన్నమాట. కానీ వీటి గురించి ఇంకా విషయాలు ఏంటి అంటే ముఖ్యంగా లేడీస్కి బ్రెస్ట్ క్యాన్సర్ వస్తుంది కదా, అవి రావడానికి కారణమైన సెల్స్ని అసలు పూర్తిగా నిర్మూలించడానికి బాగా పనిచేస్తుందంట. ఇంకో విషయం ఏంటి అంటే లేడీస్లో ఉండేది ఇంకోటి పీరియడ్స్ ప్రాబ్లము, అది కూడా ఏమైనా స్మెల్, దురద రెగ్యులర్గా ఉండకపోయినా ఇలాంటి సమస్యలకు కూడా ఇది చాలా బాగా పనిచేస్తుందంట. ఇంకోటి ఏంటి అంటే రెండు రకాల క్యాన్సర్లు మన అంటే ఇన్నర్ బాడీలో కడుపులో వచ్చే రెండు రకాల క్యాన్సర్స్ని రాకుండా చేస్తుందంట. దీని శాస్త్రీయ నామం ఏంటి అంటే పునర్నవ ఆకు. అంటే మన బాడీలో కొత్త కణాలని ఇది రీప్రొడ్యూస్ చేస్తుందంట.
ఇంకో విషయం ఏంటి అంటే షుగర్ పేషెంట్స్కి ఇది ఎంత మంచిగా పనిచేస్తుంది అంటే ఈ ఆకును ఎండబెట్టి దాన్ని పొడి చేసి ప్రతిరోజు గోరువెచ్చటి నీళ్ళలో ఇరవై గ్రాముల చొప్పున గ్లాస్లో కలుపుకొని తాగుతూ ఉంటే అసలు ఫార్టీ పర్సెంటేజ్ దాన్ని తగ్గించడానికి చూస్తుందంట. మన బాడీలో ఉన్న షుగర్ లెవెల్ని ఫార్టీ పర్సెంటేజ్ ఉన్న షుగర్ కంటే ఫార్టీ పర్సెంటేజ్ తగ్గించడానికి బాగా పనిచేస్తుందని చెప్పారనమాట. అండ్ ఇది వండుతూ ఉంటే స్మెల్ వస్తుంది చూడండి, సూపర్ అంటే సూపర్గా వస్తుంది అనమాట. మనకి తోటకూర వండితే ఏ స్మెల్ వస్తుందో అదే కొంచెం స్ట్రాంగ్గా వచ్చినట్టుగా అనిపించింది నాకైతే. అండ్ వండుకోవడం కూడా చాలా ఈజీ అనమాట. సేమ్ మనం పాలకూర వెల్లుల్లి కారం వేసి ఫ్రైలాగా ఎట్లా చేస్తామో అట్లనే చేసుకోవాలి. అండ్ అలాగే పప్పులో కూడా వేస్తారంట, అది నెక్స్ట్ టైం ట్రై చేస్తాను. మా ఇంటి చుట్టుముట్టు ఇదే ఆకు అనమాట. ఫస్ట్ తెంపేటప్పుడు నాకు డౌట్ వచ్చింది, ఇదేం ఆకు కోసి వండిన తర్వాత లేనిపోని ప్రాబ్లమ్స్ అయితే రావు కదా అనిపించింది. కానీ దాని గురించి అండ్ ఇద్దరు ముగ్గురికి చూపించి వాళ్ళు వండిన తర్వాత మనం కూడా చూసి స్టార్ట్ చేసామన్నమాట. నిజంగానే చాలా బాగుంది. అండ్ ఒక్క పైసా ఖర్చు ఉండదండి ఇది. వర్షం పడ్డ వెంటనే మన చుట్టుపక్కల ఓపెన్ ప్లేస్లు ఉన్నాయనుకోండి, ఈజీగా పెరిగే మొక్క ఏదైనా ఉందంటే తెల్ల గల్జేరు మొక్కనే అనమాట. ఇంకో విషయం, ఇందులో పోషకాలు ఏమి పోకుండా ఉండాలంటే చింతపండులు, ఉప్పు, కారాలు, మసాలాలు ఎక్కువ వేసి వండే కంటే కూడా దాంట్లో ఉన్న పోషక విలువలు పోకుండా కొంచెం మైల్డ్గా ఉప్పు కారాలు వాడుతూ వేసి వండుకుంటే చాలా బాగుంటుంది. నేను తక్కువ తక్కువగానే ఉప్పు కారాలు వేసాను. దాంతోపాటు కొంచెం కరివేపాకు కారం ఉంటుంది కదా, అది కూడా యాడ్ చేశాను అనమాట, కొంచెం ఫ్లేవర్ కోసం. టేస్ట్ అయితే చాలా బాగుంది, కంపల్సరీగా ట్రై చేసి చూడండి. ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ తెల్ల గల్జేరుని ఎందుకు వదిలిపెట్టాలి? మనం ప్రతి ఒక్కరికి అవైలబుల్గా దొరుకుతుంది కాబట్టి ఒకసారి ట్రై చేసి చూడండి. మా పిల్లలకు కూడా చాలా బాగా నచ్చిందనమాట. ఇలాగ ఫాస్ట్ ఫాస్ట్గా వండేసి ఇదే అనమాట తెల్ల గల్జేరు హిస్టరీ. అండ్ అలాగే కోడి జుట్టు కూడా, కోడి జుట్టు కూర అంటారంట, అది అక్కడ చూపించారు నాకు. నెక్స్ట్ వీడియోలో కూడా దాన్ని కూడా నేను ట్రై చేసి పోస్ట్ చేస్తాను అనమాట. మా వాడు కాలేజీ స్టార్ట్ అయిన కంచి అయితే ఏంటో కొత్తగా ఎర్లీ మార్నింగ్ స్నానం చేసి, అంటే అఫ్కోర్స్ సెవెన్ థర్టీకే బస్సు కాబట్టి ఎర్లీ మార్నింగ్ స్నానం చేసేసి టీవీలో హనుమాన్ చాలీసా ప్లే చేస్తూ ఇక్కడ స్వామివారికి అయితే పూజలు ఒక రేంజ్లో చేసేస్తున్నాడు అనమాట. స్వామివారికి ఎన్ని కోరికలు చెప్పుకుంటున్నాడో నాకు తెలియదు, కానీ ఇట్లా ఒక పూజ మాత్రం రోజు చేస్తున్నాడు ఒక ఫోర్ ఫైవ్ డేస్ నుంచి. సెవెన్ థర్టీకే కాబట్టి చాలా హడావిడిగా ఉంటుంది మా ఇంట్లో. అసలు ఏ కనీసం పక్కకు తిరిగి చూద్దామన్నా కానీ టైం ఉండదన్నమాట. ఒక ఎయిట్ థర్టీ నైన్ వరకు చాలా అంటే చాలా హడావిడిగా ఉంటుంది. ఇలాగ వాడు తయారై బండి ఎక్కే లాస్ట్ మినిట్ వరకు నేను కలిపి తినిపిస్తూనే ఉంటాను అనమాట. ఇది ఇప్పటి నుంచి కాదు, వాడు స్కూల్ పోయే టైం నుంచి ఇలాగే ఉంటుంది అనమాట. మగ పిల్లలే అంత లేట్గా లేస్తారు, లాస్ట్ మినిట్లో ఉరుకులాడిస్తారనమాట. మా వాడు కూడా అంతే అనమాట. ఇట్లా వాడికి తినిపించేసి పంపేసిన తర్వాత నేనైతే షాప్ కాడికి వెళ్ళిపోయినా. ఇట్లా షాప్ కాడికి వచ్చి రాగానే నా కస్టమర్ కమ్ సబ్స్క్రైబర్ అనమాట ఈ అమ్మాయి. అయితే ఈ అమ్మాయి నేను ప్రీవియస్ వీడియోలో నేను ఒకటి పోస్ట్ చేశాను. ఏంటి అంటే ఒక షాప్లో కేజీ సేల్ నడుస్తుంది అండ్ అక్కడ ఆఫర్ ప్రకారం అంటే రియల్గా చెప్పాలంటే మన సబ్స్క్రైబర్ అని చెప్పారనుకోండి టెన్ పర్సెంటేజ్ మీకు డిస్కౌంట్ ఇస్తారండి. అయితే ఆ అమ్మాయి చెప్పిందనమాట. ఎప్పుడు చెప్పింది, ఫస్ట్ తను వెళ్ళి అన్నీ సెలెక్ట్ చేసుకున్న తర్వాత సిక్స్ హండ్రెడ్ అని చెప్పారు. తర్వాత మన సబ్స్క్రైబర్ అండ్ మన ఛానల్ని ఫాలో అవుతున్నాను చెప్పిన తర్వాత టెన్ పర్సెంటేజ్ డిస్కౌంట్ చేసి చెప్పారంట. ఇది మీకు బెనిఫిట్ అనిపిస్తే మాత్రం వెళ్ళి మన ఛానల్ సబ్స్క్రైబర్ అని చెప్తే మాత్రం మీకు టెన్ పర్సెంటేజ్ డిస్కౌంట్ ఇస్తారు. ఇంకో విషయం ఏంటి అంటే ఆ అమ్మాయి కేజీ బట్టలు తీసుకొచ్చుకుంది. అయితే ఆ అమ్మాయి ఎంత సాటిస్ఫైగా ఉంది అండ్ అలాగే క్లాత్ విషయంలో నేను చెప్పిన దానికంటే తన మాటల్లోనే వినండి తను ఎంత హ్యాపీగా ఉందో. ప్రతి క్లాత్ కూడా ఎంత స్మూత్గా ఉంది, చూడటానికి ఎంత బాగుంది అనేది ఆ అమ్మాయే చెప్తుంది ఇక్కడ, మీరు వినండి.
కన్నమ్మ ఏ కూర్చోను.
క్లాత్ల సంగతి చెప్పు, ఏమేమి నచ్చినాయి, ఏమేమి తీసుకొచ్చుకున్నావు చెప్పు.
ఈ టూ,
ఈ టూ కలర్స్ తెచ్చుకున్నావు అండ్ సిల్వర్ తెచ్చుకున్నావు, సూపర్.
ఈ వన్ కలర్ సిల్వర్ బ్లౌజ్ పీస్కి ఇది మొత్తం దొరకలేదు శారీ కంటే, ఆమె తెప్పిస్తా అన్నది. నెక్స్ట్ నీ శారీ ఓకే.
ఇది నా శారీయే, సేమ్ టు సేమ్ నాది నాది ఇలానే ఉంటుంది.
ఇది ఒకటి శారీ కోసమని స్మూత్ క్లాత్,
ఇది బాటిల్ గ్రీన్ ఎంత బాగుందో, కానీ బాటిల్ గ్రీన్
చాలా బాగుంది కలర్. ఇదొకటి, ఈ మెరూన్ కూడా బాగా నచ్చింది నాకు.
అండ్ ఇది బ్లూ. ఇది వీడియోలో అట్లా కనిపిస్తుంది కానీ రామ, ఇది కృష్ణ కంఠం కదే నెమలి కంఠం కలర్, నెమలి కంఠం అంటారు ఇది, నెమలి కంఠం కలర్.
ఇది బ్లూ కాదు, ఇది రామా కలర్, రామ నెమలి కంఠ.
ఇది ఎంత సాఫ్ట్గా ఉందో.
ఇంకొకటి బ్లాక్ మా పాపకని బ్లాక్.
నేను కూడా ఇదే బ్లాక్ తీసుకొచ్చుకున్నా.
ఇది ఒకటి మెరూన్,
అండ్ సిల్వర్ కూడా చాలా బాగుందిరా, మెరూన్.
చాలా బాగుంది అది. కొంచెము టిష్యూ టజెస్ కేజీ కేజీకి
ఇన్ని ఇవన్నీ కేజీ వచ్చినాయా నీకు? ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు కలర్స్ వచ్చినాయి మొత్తం. కలర్స్ మంచిగా సెలెక్ట్ చేసుకున్నావు.
కలర్స్ క్లాత్ వచ్చేసి స్మూత్గా ఉంది.
అండ్ ఇది కూడా అదే షాప్లో అనమాట, చాలా బాగుంటుంది డిజైనర్. ఇది మీటర్ ప్రకారం ఉంటుంది అనమాట. ఈ ప్లెయిన్ మాత్రం మనకి కేజీ లాగా వస్తుంది.
ఇవి మీటర్
ఈ కాంబినేషన్లో ఇది శారీ, ఇది బ్లౌజ్ కట్టుకుంటే మాత్రం సూపర్ ఉంటుంది.
ఈ టూకి
ఇది వీడియోలో ఏంటారు ఎట్లా కనిపిస్తుంది కదా, ఎట్లా కనిపిస్తుంది.
అది సరిగ్గా కనిపించదు. ఇది ఇది సేమ్ కనిపిస్తుంది.
ఇది ఇది బాటిల్ గ్రీన్, ఇదేమో నెమలి నెమలి కంఠం ఉంటుంది చూడు, అనిపిస్తుంది నాకైతే.
ఇదేమో బాటిల్ గ్రీన్, ఇదేమో ప్యూర్ గ్రీన్, ప్యూర్ రామ. ఇది బాగా నచ్చింది కానీ ఇది మొత్తం క్లాత్ దొరకలేదు, ఆమె తెప్పిస్తా అన్నది.
ఇప్పుడు ఇది ఇప్పుడు వీటి ఇప్పుడు దీన్ని ఏం చేయాలి, శారీగా యూజ్ చేసుకుంటావా ఏంటి?
నెక్స్ట్ వీక్ వెళ్ళేది ఉంది మళ్ళీ. శారీ are frock ఏదన్నా ఒకటి.
okay
ఫ్రాక్ అయితే కొంచెం ఇప్పుడు చూసిన దాంట్లో అంబ్రెల్లా ఫ్రాక్ అయితే బాగా వస్తుంది దీనికి.
ఓకే.
దీన్ని శారీ అన్న what ever it maybe. ఇది మాత్రం ఒక శారీ మీదకి బ్లౌజ్ ఉంది, చూస్తా, చూసి నెక్స్ట్ తీసుకొస్తా.
అసలు ఇది ఎక్కువ తెచ్చుకునేది ఉంటే ఇది శారీకి ఈ కాంబినేషన్లో సూపర్ ఉంటుండే. ఇది బ్లౌజ్ అండ్ ఇది శారీ లాగా అయితే చాలా బాగుంటుండే, చాలా బాగుంటుంది కాంబినేషన్.
ఇది బ్లౌజ్, ఇది శారీయా? ఇక్కడే షాప్ తీసుకొస్తా.
అంటే ఎంత ఉందో మీటర్ అనేది నేను చూడలేదు, జస్ట్ క్లాత్ నచ్చి తీసుకొచ్చిన.
హుహు.
ఇది నైట్ టైంలో అయితే షైనింగ్ వస్తట్టుంది, బాగుంటుంది.
డే టైంలో కూడా నేను మొన్న గెట్ టుగెదర్ ఈవెంట్లో ఎంత మంచిగా షైనింగ్ ఎంత బాగా కనిపించింది.
సూపర్ ఉంది క్లాత్,
నీకైతే నచ్చింది ఆ షాప్లో?
చాలా బాగుంది.
కేజీ ఎంత పడ్డది?
సిక్స్ హండ్రెడ్ అన్నారు, ఆఫర్లో ఫైవ్ హండ్రెడ్కి ఇచ్చింది.
ఓకే. ఓకే.
ఇంకా తగ్గియమంటే ఇంకా ఎక్స్ట్రా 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 తీసుకుంటే తగ్గిస్తాము, హెవీ బల్క్ అని అన్నారు.
హ్మ్.
కానీ మనకు ఫస్ట్ టైం కదా వెళ్ళడం, ఫస్ట్ టైం కదా, నెక్స్ట్ టైం చూసి యాక్చువల్ నేను ఏదో ర్యాండమ్గా వెళ్ళినా, ఒకసారి చూసాం కదా, నెక్స్ట్ టైం పీసెస్ని బట్టి తీసుకురావచ్చు.
అన్ యూజ్ చేసుకోవడం. హ్మ్. తీసుకోవచ్చు. అదనమాట షాప్‌లో ఉన్న ఆహ్, మెటీరియల్ సంగతి. ఎంత బావుంటదంటే మెటీరియల్ అక్కడ అంత బావుంటది. మీకు శారీ మీదకి మ్యాచ్ అయ్యే ఆహ్, బ్లౌజులు కూడా twenty, thirty, forty, fifty below hundred లోపు ఉంటాయి. ఒక్కొక్కటి పన్నా ఎంత పెద్దగా ఉంటదంటే అంత పెద్దగా ఉంటదనమాట. జస్ట్ మీరు అక్కడికెళ్ళి ఒక రేటు విన్న తర్వాత నా సబ్స్క్రైబర్ అని చెప్పి చూడండి, మీకు డిస్కౌంట్ కంపల్సరీగా వచ్చి తీరుతుంది. అండ్ ఈరోజు ఈ వ్లాగ్ అనమాట. మీకు ఈ వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి, యూజ్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరికొన్ని ఇలాంటి డిఫరెంట్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching. జై శ్రీరామ్.